Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ ఎక్స్ అఫిషియో సభ్యుడిగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు ప్రమాణ స్వీకారం చేశారు. మున్సిపల్ చైర్మన్ తో పాటు కొంతమంది YCP సభ్యులు సమావేశానికి హాజరు కాలేదు. ఇద్దరు YCP సభ్యులు కూటమికి మద్దతిచ్చారు. మాజీ municipal chairman Adilakshmi, YCP vice chairman Golusu Narasimhamurthy సమావేశానికి హాజరయ్యారు. మెజారిటీ ఉండటంతో సమావేశాన్ని నిర్వహించారు. మున్సిపాలిటీలో కూటమి మెజారిటీ పెరిగిందని అయ్యన్నపాత్రుడు తెలిపారు. నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రగతిలో బాధ్యతాయుత భాగస్వామ్యం అవుతామన్నారు. సభ ప్రారంభంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కి నివాళులర్పించి సభ్యులు కాసేపు మౌనం పాటించారు.
ఎక్కడైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో అక్కడ ఎమ్మెల్యే కూడా మెంబర్గా ఉండొచ్చు అనేటువంటి చట్టం మనకుంది. మన నర్సీపట్నం నియోజకవర్గానికి ఏకైక మున్సిపాలిటీ నర్సీపట్నం కాబట్టి నన్ను అడిగారు, మీరు ఎక్కడ ఆప్షన్ ఇస్తారంటే ఒకే మున్సిపాలిటీ నాకు ఉంది, అంచేత నర్సీపట్నంలో నేను ఆప్షన్ ఇస్తానని చెప్పి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఆ జీవో ప్రకారంగా ఈరోజు ఎక్స్ అఫిషియో మెంబర్గా నేను ఈ రోజు ముందుకు వచ్చి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం కోసం అని చెప్పి రావడం జరిగింది. 3 రోజుల ముందే నేను కమిషనర్ గారికి లెటర్ రాసి, ఎలాగ ఇక్కడ మీటింగ్ పెడుతున్నారని తెలిసింది నాకు, చైర్మన్ గారు మీటింగ్ పెడుతున్నారని చెప్పి నోటీస్ ఇచ్చారు. ఆ మీటింగ్ రోజునే నేను కూడా మరి ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి వారికి లెటర్ రాశాను లిఖితపూర్వకంగా.